జాగ్రత్తగా లేకుంటే జేబుకు చిల్లి పడుతుందని గ్రామీణులు ఆర్థిక అక్షరాస్యతపై అవగాహన కలిగి ఉండాలని ట్రీస్ సేవా సంస్థ ప్రెసిడెంట్ షేక్ నౌరాజ్ కోరారు. మండలంలోని అమ్మవారిపాలెం ఎస్సీ కాలనీలో ఆర్బీఐ వారి సౌజన్యంతో పొదలకూరుకి చెందిన ట్రీస్ స్వచ్ఛంద సేవా సంస్థ బ్యాంకు ఖాతాదారులకు ఆర్థిక అక్షరాస్యత, సైబర్ మోసాలపై అప్రమత్తతపై అవగాహన సదస్సు నిర్వహించారు. బ్యాంకు సేవలు, ఆర్జిత ఆర్థిక మోసాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పలు రకాల బ్యాంకు పథకాలు, సేవలపై సంపూర్ణ అవగాహన కల్పిస్తూ ప్రదర్శించిన గోడ పత్రికలు చూపర్లను ఆకట్టుకున్నాయి. తాటిపర్తి జీసీ స్కూల్ ఉపాధ్యాయుని జ్యోతి సుబ్బారావు ఆధ్వర్యంలో చిన్నారుల నృత్య ప్రదర్శన ఖాతాదారులను ఆకట్టుకుంది. అమ్మవారి ప్రాథమిక పాఠశాల హెచ్ఎం సురేష్, ప్రభగిరిపట్నం హెచ్ఎం వెంకటరత్నం నాయుడు పొదుపు అవసరం, సైబర్ నేరాలపై బ్యాంకు ప్రతినిధులమంటూ అపరిచితుల నుంచి వచ్చే మెసేజ్లు, ఫోన్ కాల్స్ కు స్పందించవద్దని అన్నారు.
మొహం తెలియని వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ట్రాన్స్ఫర్ చేయొద్దు. ఇది మనం ఇలా చెప్పుకుంటా పోయినా ఎన్నో వస్తుంటాయి. ఎన్ని వచ్చినా మన అలర్ట్లో మనం ఉండాలి. ఇది డబ్బులతో ట్రాన్సాక్షన్ కాబట్టి ఎంత ఇది చూస్తున్నా ఇక్కడ చూస్తాం ప్రతి ఒక్క మన జరిగినటువంటి ఇన్సిడెంట్స్ అన్ని మన పోస్టర్ రూపంలో ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. ఆ నెంబర్ని వాళ్ళ చేతికి మాత్రం ఇవ్వద్దు. రెండోది, ఆ కార్డు తిరిగి తీసుకునేటప్పుడు మన కార్డే మనకు వచ్చిందా లేదా చెక్ చేసి తీసుకోండి. ఎందుకంటే మనం కార్డు ఇచ్చాము, కార్డు ఇవ్వగానే తిరిగి అదే కార్డు వస్తుందా లేక ఏమన్నా వాడు ఏదైనా మనల్ని చీట్ చేస్తున్నాడా? ఎందుకంటే అక్కడ ఉండే పిల్లవాడు మనకెవరో తెలియదు, ఏ ఊరో తెలియదు. ఇంకొకటి, ఇప్పుడు ఇంకోటి కొత్త ట్రెండ్ ఏంటంటే, సార్ నా చేతిలో డబ్బులు ఉన్నాయి, అకౌంట్లో డబ్బులు లేవు, కాస్త డబ్బులు ఏమైనా ట్రాన్స్ఫర్ చేస్తారా, క్యాష్ ఇస్తాను సార్. ఇస్తాడు, కానీ ఆ క్యాష్ ఒరిజినల్లో వచ్చి డబ్బులు కొట్టేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సైబర్ నేరాల పట్ల ఎస్పెషలీ మనం ఏదన్నా చూస్తునేటప్పుడు, ఇంకొకటి మనకి రెగ్యులర్ గా వచ్చే ప్రైస్ కన్నా ఏ వస్తువైనా తక్కువకు వస్తుందంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని మీరు క్లిక్ చేయొద్దు. చూస్తారు, ఆ వస్తువు 10 రూపాయలు ఉంది, ఏడు 2 రూపాయలకి వస్తుందని పెడతాడు. దాన్ని మాత్రం మీరు అలాంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు. ఎందుకంటే మన యొక్క ఆశ వాడికి వల, మనం ఎంత ఆశపడతామో మనల్ని వాడు తొందరగా ట్రాప్ చేస్తాడు. కాబట్టి రేట్ అనేది మరీ తక్కువగా ఉందని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు టెంప్ట్ అయ్యి దాన్ని క్లిక్ చేయొద్దు. ఎందుకంటే మనం ఫోన్ చూస్తూ ఉంటాము, మనకి అనేక రకాలైన యాడ్స్ వస్తుంటాయి. ఇదిగో పలానా టీవీ ఇదిగో 2000కి ఇచ్చేస్తున్నాడు అంటాడు. యాక్చువల్గా 2000కి ఇవ్వదగిన టీవీ ఉందా? ఒక్కసారి మనల్ని కూడా మనం ఆలోచించుకోవాలి. కాబట్టి.
జాగ్రత్త పెద్దమ్మ జాగ్రత్త చిన్నమ్మ, జాగ్రత్త పెద్దమ్మ జాగ్రత్త చిన్నమ్మ, జాగ్రత్త పెద్దయ్య జాగ్రత్త చిన్నయ్య, జాగ్రత్త పెద్దయ్య జాగ్రత్త చిన్నయ్య. సైబర్ నేరాలు ముమ్మరంగా జరుగుతున్నాయి, సైబర్ నేరాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. జాగ్రత్త పెద్దమ్మ జాగ్రత్త చిన్నమ్మ, జాగ్రత్త పెద్దయ్య జాగ్రత్త చిన్నయ్య. ప్రైజు మనకొచ్చిందని ఫోనులే చేస్తారు, ప్రైజు మనకొచ్చిందని ఫోనులే చేస్తారు. డబ్బులు వేస్తామంటూ ఖాతా నెంబర్ అడుగుతారు, డబ్బులు వేస్తామంటూ ఖాతా నెంబర్ అడుగుతారు. ఖాతా నెంబర్ చెప్పామా మన ఖాతా ఖాళీ చేస్తారు. జాగ్రత్త పెద్దమ్మ జాగ్రత్త చిన్నమ్మ, జాగ్రత్త పెద్దమ్మ జాగ్రత్త పెద్దయ్య, జాగ్రత్త చిన్నయ్య. సైబర్ నేరాలు ముమ్మరంగా జరుగుతున్నాయి, సైబర్ నేరాలు జాగ్రత్త పెద్దమ్మ జాగ్రత్త చిన్నమ్మ. బ్యాంకు వాళ్ళమంటూ ఫోనులే చేస్తారు, బ్యాంకు వాళ్ళమంటూ ఫోనులే చేస్తారు. లింకులు ఇచ్చి మనం ఓటీపీ చెప్పమంటారు, ఓటీపీ చెప్పమంటారు. ఓటీపీ చెప్పామా మన చూసి వాళ్ళని అభినందించండి.
पूरा काटा है।
వాళ్ళు చిన్నపిల్లలు కదా, ఏదైనా పొరపాట్లు ఉంటే పెద్ద మనసుతో క్షమించండి. అది తీసుకో, ఏం కాదు. అప్పు సార్ వన్ మోర్ మైక్ I నాకు ప్రిన్సిపల్ గారు.
ఏం చేస్తున్నావు అప్పుడమ్మా?
పని చేసుకుంటున్నా కాంతయ్య.
బ్యాంక్కి వెళ్ళి డబ్బులు తెచ్చుకున్నావా?
ఇంకా పోలేదు కాంతయ్య.
జాగ్రత్త, సైబర్ నేరాలు జరుగుతున్నాయి.
సైబర్ నేరాలా అంటే దొంగలా?
దొంగలే, ఆన్లైన్ దొంగలు.
అంటే లైన్ వస్తారా?
సెల్ ఫోన్ ద్వారా దొంగిలించే దొంగలు.
సెల్ ఫోన్ ద్వారా దొంగలించే దొంగలు వారెవరు?
మన ప్రైజ్ వచ్చిందని ఆ ప్రైజ్ డబ్బులు ఇస్తామని మన అకౌంట్ నెంబర్ అడుగుతారు.
అడిగి అది చెప్తే
ఇంకేమవుతుంది, మన డబ్బులన్నీ కాజేస్తారు.
అవునా? ఈ విషయం నాకు తెలియదు కాంతయ్య.
ఇంకా ఉన్నాయి విను.
వింటాను చెప్పు.
బ్యాంకు వాళ్ళు లింక్ తాకమంటారు, ఓటీపీ చెప్పమంటారు.
తాగితే చెప్తే
ఇంకేమవుతుంది, మన డబ్బులన్నీ కాజేస్తారు.
అవునా? ఈ విషయం నాకు అసలు తెలియదు కాంతయ్య.
ఇంకా చెప్తా విను. ఆధార్ కార్డు అకౌంట్ నెంబర్కి లింక్ చేయమంటారు. అలా లింక్ చేస్తే అకౌంట్ నెంబర్ అడుగుతారు. చెప్తే ఇంకేమవుతుంది? మన డబ్బులన్నీ దొంగలిస్తారు. ఈ విషయం నాకు తెలియదు కాంతయ్య, నాకు చెప్పి మంచి పని చేశావు. ఫోన్లో డబ్బులేసి అవి మీ ఫోన్కి పొరపాటున పడ్డాయి, అవి రిటర్న్ చేయమంటారు. రిటర్న్ చేస్తే ఇంకేమవుతుంది? మన డబ్బులన్నీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ అయిపోతాయి. అవునా? ఈ విషయం నాకు తెలియదు కాంతయ్య, మన ప్రజలకి తెలియచేద్దాం పదా. పదా. సైబర్ నేరాల పట్ల జాగ్రత్తగా ఉండండి.
ఇప్పుడు మా చిన్నారులు చెప్పినటువంటి విషయాన్ని మీకు పాట ద్వారా వినిపిస్తామా? ఒక వైశిష్ట్యాన్ని గురించి తెలిపేటువంటి ఒక చిన్న పాట. ఈ పాటని మా పీటీ మేడం అయిన ప్రభావతి మేడం గారు మాకు చిన్నప్పుడు నేర్పించారనమాట. అది ఇప్పుడు మా పిల్లలు చేస్తారు. ఓరోరి తెలుగు వాడవయ్యారి తెలుగువాడ దేశమంటే తెలుసుకోరా, ఓ చిన్నవాడ తెలివి కలిగి మేలుకోరా. ఓరోరి తెలుగువాడ వయ్యారి తెలుగువాడ దేశమంటే తెలుసుకోరా, ఓ చిన్నవాడ తెలివి కలిగి మేలుకోరా. కత్తి మీటి విరిగినట్లు కాకతీయులు పుట్టినట్లు, కత్తి మీటి విరిగినట్లు కాకతీయులు పుట్టినట్లు, బ్రహ్మనాయుడు పుట్టినట్లు, రుద్రమ్మలు నాగమ్మలు రోషము గల మల్లమ్మలు, రుద్రమ్మలు నాగమ్మలు రోషము గల మల్లమ్మలు, ఏమన్నది తెలిపినారురా, మన గడ్డ పరుగు విరజల్లి వేసినారురా. ఏమన్నది తెలిపినారురా, మన గడ్డ పరుగు విరజల్లి వేసినారురా. ఓరోరి తెలుగువాడ వయ్యారి తెలుగువాడ దేశమంటే తెలుసుకోరా, ఓ చిన్నవాడ తెలివి కలిగి మేలుకోరా. తుంగభద్ర గోదావరి పొంగు ఎత్తు కృష్ణవేణి, తుంగభద్ర గోదావరి పొంగు ఎత్తు కృష్ణవేణి, ముంగిట్లో నీలాల బంగారం పండినట్లు, ముంగిట్లో నీలాల బంగారం పండినట్లు, ఏమన్నది తెలిపినాయిరా, మన గడ్డ పరుగు విరజల్లి వేసి.